లాస్ట్ వీక్ ఒక కపుల్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారనమాట. సో వాళ్ళు బాగా పెద్దవాళ్ళు. అయితే వాళ్ళు ఇట్లా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, వీళ్ళు ఐవీఎఫ్కి వెళ్దాము అని అనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ని కూడా తీసుకుని వాళ్ళని కూడా తీసుకుని రావటం జరిగింది. ప్రెగ్నెన్సీస్ రావటం వీళ్ళకి కష్టంగానే ఉంది కదా, సో మీరు ఎట్లా చెప్తే అలా చేద్దామండి, మీరు ఐవీఎఫ్ అంటే we are okay and మేము సపోర్ట్ చేస్తాము వాళ్ళిద్దరిని ఫ్యామిలీలో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకునేటప్పుడు అని ఆవిడ చాలా పెద్ద మనసుతో చెప్పారు. అయితే ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు మాటల మధ్యలో, ఇదివరకు కాలంలో ఇటువంటి ట్రీట్మెంట్స్ ఏమీ లేవు, ఊరికే పిల్లలు పుట్టేవాళ్ళు, మాకు ముగ్గురు నలుగురు ఐదుగురు అట్లా ఉండేవాళ్ళు పిల్లలు, నలభై ఏళ్ళు నలభై ఐదు సంవత్సరాలకు కూడా పిల్లలు పుట్టానే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటో ఈ రకంగా ఇంత చిన్న వయసులో కూడా వీళ్ళకి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అని బాధపడ్డారు. సో ఈరోజు నేను ఈ వీడియోలో ఏది Correct Age అంటే ఇదివరకు ఇట్లాగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో పిల్లలు పుట్టారు కదా అని వెయిట్ చేయొచ్చా, ఏది కరెక్ట్ టైము ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి, ఈ Correct Age ప్రకారంగా ఐవీఎఫ్ చేయించుకునేటప్పుడు ఎప్పుడు మనకి మంచి అవకాశాలు ఉంటాయి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you are watching for the first time, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని fertility related issues, health related updates కోసం. అయితే ఆడవారిలో ఎగ్స్ అనేవి, అండాశయంలో గుడ్లు అనేవి పుట్టినప్పుడు ఒక సబ్సెట్ ఆఫ్ ఎగ్స్ తోటి పుడతామన్నమాట. సో కాలక్రమేణా పుట్టిన తర్వాత పెద్ద మనిషి అయ్యేటప్పటికి చాలా వరకు ఆ ఎగ్స్ అన్నీ చనిపోతూ ఉంటాయి. Fifty percent of the eggs చనిపోతూ ఉంటాయి. అక్కడి నుండి ఎవ్రీ మంత్ పీరియడ్ వచ్చిన ప్రతి నెల ఒక ఎగ్ రిలీజ్ అయ్యి ప్రెగ్నెన్సీ రావటానికి స్పర్మ్ కోసం ఎదురు చూస్తూ ఉండి ఆ ఎగ్ రిలీజ్ అయ్యే ప్రాసెస్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎగ్స్ చనిపోతాయి. ఈ రకంగా ప్రతి నెల ఒక థౌజండ్ థౌజండ్ ఎగ్స్ చనిపోకుంటూ వచ్చి forty five fifty fifty two years age దగ్గరికి అన్ని ఎగ్స్ అయిపోయిన తర్వాత ముట్లు ఆగిపోయి నెలసరి ఆగిపోతుంది. ఇది natural process. So age twenty అయినా థర్టీ అయినా ఫార్టీ అయినా కూడా మీ ఎగ్స్ ఏజ్ మీ ఏజ్తో సమానంగా ఉంటుంది. ఎందుకంటే అవి బై బర్త్ ఉండి అవే ప్రొడ్యూస్ అవే రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. అదే మగవారిలో అనుకోండి, స్పర్మ్ ప్రొడక్షన్ ఒక మూడు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. సిక్స్టీ డేస్కి ఒకసారి కొత్త స్పర్మ్స్ అనేవి తయారవుతూ ఉంటాయి. సో ఏదైనా జ్వరం వచ్చింది, ఆల్కహాల్ తీసుకోవటం, స్మోకింగ్, ఇటువంటి హ్యాబిట్స్ ఉన్నాయి, వాటి వల్ల స్పర్మ్ డ్యామేజ్ అవుతున్నాయి, వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ వల్ల స్పర్మ్ డ్యామేజ్ అవుతుంది అనుకోండి, వీళ్ళు కరెక్షన్ చేసుకుంటే ఆ మగవాళ్ళల్లో మనకి within a period of three tie three months ఆ కరెక్ట్ అయిపోయిన ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ టై అక్కడి నుంచి వచ్చే మంచి రకమైన స్పర్మ్స్ ప్రొడ్యూస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఆడవారిలో పుట్టిన దగ్గర నుంచి మీరు Pregnancy Plan చేసుకునే వరకు మీరు లోనైన అన్ని రకాలైన టెన్షన్స్, స్ట్రెస్, మీ యొక్క హ్యాబిట్స్, స్మోకింగ్ కానీ ఏవైనా అన్నీ ఆ ఎగ్స్ మీద పడిన డ్యామేజ్ అట్లానే కంటిన్యూ అయిపోయి ఉండిపోతుంది అనమాట. సో ఎప్పుడైనా కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మనకి సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పినప్పుడు ఎంతైనా సరే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎగ్స్ పెరగటం స్టార్ట్ అయినా కూడా అవి మంచి మెచ్యూరిటీ లెవెల్స్, మంచి గ్రోత్ రావటానికి కనీసం ఇరవై రెండు సంవత్సరాలు దాటితే కానీ క్వాలిటీ ఆఫ్ ఎగ్స్ మంచిగా ఉండవు. సో ఫిఫ్టీన్ ఇయర్స్కే ఎగ్స్ వస్తున్నాయి కదా, మంచి క్వాలిటీ ఎగ్స్ అంత అర్లీగా ప్రెగ్నెన్సీ ఎయిటీన్ ఇయర్స్కో సెవెంటీన్ ఇయర్స్కో ప్లాన్ చేసేసుకుంటే మంచి క్వాలిటీ ఎగ్స్ వస్తాయి అని అనుకోవటానికి లేదు. సో కనీసం ఆ process of hormone body balance అవ్వటానికి, బ్రెయిన్ నుంచి ఓవరీకి రావటానికి కావాల్సిన సిగ్నల్స్ అన్నీ కూడా కరెక్ట్ అవ్వటానికి కనీసం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒక్క రెండు సంవత్సరాల ఏజ్ దగ్గర మంచి క్వాలిటీ ఎగ్స్ వస్తూ ఉంటాయి. ఈ మధ్య ఒక్కొక్కసారి చాలామంది ట్వంటీ ఇయర్స్ దగ్గర పెళ్ళై రెండు సంవత్సరాలు అయింది పిల్లలు పుట్టట్లేదు అని ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వస్తూ ఉండి ఎగ్స్ తగ్గిపోయినాయి, ఏఎంహెచ్ లెవెల్ తక్కువ ఉంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి ఉంది. సో కొంతమంది అయితే మేము ఈవెన్ ట్వంటీ ఇయర్స్ దగ్గర ఆల్రెడీ ఒక ఐవీఎఫ్ చేయించేసుకుని ఫెయిల్ అయిపోయి వచ్చే వాళ్ళని కూడా చూస్తున్నాం. సో మీరు న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు కూడా ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత మనకి గవర్నమెంట్ ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం కూడా ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాతే మ్యారేజ్ చేసుకోమంటున్నారు. ఈవెన్ ప్రెగ్నెన్సీస్ కూడా బిలో ఎయిటీన్ ఇయర్స్ వస్తే మేము యాజ్ ఎ డాక్టర్ గవర్నమెంట్కి నోటిఫై చేయాలి, ఎందుకంటే అవి not correct కాబట్టి. సో అంతేకాకుండా ఆ ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ ఏజ్లో పిల్లలు పుట్టినప్పుడు మిస్క్యారేజెస్ రిస్క్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. సో వీలైనంత వరకు even though eighteen years legal marriage పెళ్లి చేసుకున్నా కూడా ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన వరకు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోకపోవటం, లేదా అక్కడ ప్లాన్ చేసుకుంటే మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ తగ్గే అవకాశాలు మనం చూడొచ్చు. ఇకపోతే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా కనీసం ట్వంటీ టూ ఇయర్స్ దాటిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా సరే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ప్లాన్ చేసుకోండి. సో మీ ఎగ్స్ కరెక్ట్గా మెచ్యూర్ అవ్వలేదు అనే ప్రాబ్లం తోటి మనకి మిస్క్యారేజెస్ అవ్వకుండా నివారించడానికి అవకాశం ఉంటుంది. ట్వంటీ టూ ఇయర్స్ దాటిన తర్వాత మీకు కనుక పీరియడ్స్ రెగ్యులర్గా వస్తుంటే ఎటువంటి సమస్య లేదు, రెగ్యులర్ ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్లో ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వన్ టు టూ ఇయర్స్ వరకు న్యాచురల్గా ప్రయత్నం చేయొచ్చు ప్రెగ్నెన్సీస్ రావటానికి. ఎవరికైతే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంటాయి, పీసీఓడి సమస్య ఉంది, అండాశయం నుంచి గుడ్డు సరిగ్గా విడుదలవ్వట్లా, ఎండోమెట్రియోసిస్ సమస్య ఉంది, ఇటువంటి వాళ్ళు వైద్యుల పర్యవేక్షణలో ఆ ఫర్టిలిటీ కానీ Pregnancy Plan చేసుకునే ప్రాసెస్ని అర్లీగా చూసుకోవటం మంచిది. హైయెస్ట్ సక్సెస్ రేట్స్ మనకి ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు twenty four to twenty seven years age మధ్యలో ఉంటుంది. ఒకవేళ మీరు ఆ టైంలో ఫర్టిలిటీకి ట్రీట్మెంట్స్ కానీ ప్రెగ్నెన్సీస్ కానీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ కానీ రెడీగా లేము, చదువుకోవాలి, కెరియర్, ఇప్పుడే పెళ్ళిళ్ళు వద్దు, ఇప్పుడే పిల్లలు వద్దు అని అనుకుంటున్నప్పుడు మీ ప్లానింగ్ చక్కగా ఎప్పటికి మ్యారేజ్ చేసుకోవాలి, ఎప్పటికి పిల్లలు కనాలి అనుకుంటున్నారు అనేది ఆ twenty four twenty five years దగ్గర మీ స్టడీస్ అయిపోతూ ఉండంగా కొంచెం కరెక్ట్గా యాక్యురేట్గా ప్లాన్ చేసుకోగలిగితే, మీరు ఒకవేళ లేట్గా మ్యారేజ్ ప్రెగ్నెన్సీస్ అనుకుంటుంటే కనుక twenty seven twenty eight years దగ్గర మీ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. చిన్న వయసులో ఫ్రీజ్ చేసిన ఎగ్స్ తోటి even thirty five forty years దగ్గర మీరు ప్లాన్ చేసుకున్న ప్రెగ్నెన్సీస్ గుడ్ క్వాలిటీ ఎంబ్రియోస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఏజ్ పెరిగే కొద్దికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్కి వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు ప్లాన్ ప్రయత్నం చేసి ప్రెగ్నెన్సీస్కి సిక్స్ మంత్స్ దాటినాక కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అంటే మాత్రం వెంటనే మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, ముఖ్యంగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ వైపు ప్లాన్ చేసుకోవటం మంచిది. ఏజ్ థర్టీ ఫైవ్ క్రాస్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ అందే అవకాశాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దగ్గర ఏదైతే మనకి ఒక eighty percent ninety percent success rate ఉంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి అది డ్రాస్టికల్గా twenty five to thirty percent వరకు తగ్గిపోతుంది. అదే ఫార్టీ ఇయర్స్ ఏజ్ దగ్గరికి వచ్చేటప్పటికి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఒక one to two years try చేస్తే ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గిపోద్ది. అంటే ఇక్కడ ప్రెగ్నెన్సీస్ రావు అని కాదు, compare to younger people, young ఏజ్లో ఉన్న వాళ్ళకన్నా మీకు ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తక్కువ అయ్యే అవకాశాలు మనం గమనించవచ్చు. సో ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్తున్నప్పుడు కూడా యంగర్ ఏజ్లో హైయెస్ట్ సక్సెస్ రేట్ చూస్తాము, ఏజ్ పెరిగే కొద్దికి ఛాన్సెస్ తగ్గిపోతాయి. మనకి అదృష్టం బాగుండి ఆ ఫార్టీ ఇయర్స్ ఏజ్ కానీ థర్టీ ఇయర్స్ ఏజ్ దగ్గర కానీ ఎగ్ నంబరు క్వాలిటీ బాగానే ఉండి ఏఎంహెచ్ బాగున్నప్పుడు మీ ఓన్ ఎగ్స్తో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్లనే జెనెటిక్ టెస్టింగ్ చేసుకుని ఎంబ్రియో నార్మల్ ఉందా లేదా అని చేసుకుని one or two cycles eggs pool చేసుకుని ఎంబ్రియోస్ తయారు చేసుకుంటే అక్కడ మనకి సక్సెస్ రేటు పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఎంత తొందరగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటే మీ పిల్లలతో అంత ఎక్కువ కాలం స్పెండ్ చేయటానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ ఓపిక ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దికి డయాబెటీస్, హైపర్ టెన్షన్, థైరాయిడ్ సమస్యలు, ఇటువంటి హెల్త్ రిస్క్ కాంప్లికేషన్స్ వచ్చి వాటికి రిలేటెడ్గా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే before thirty years of age me pregnancies ప్లాన్ చేసుకోండి. Hope you find this video useful and please do subscribe to my channel for more such updates. మీకు ఇటువంటి వీడియోస్ ఇంకేమైనా క్వశ్చన్స్ కానీ ఏమైనా చేయాలి నేను అని మీకు అనిపిస్తే కమెంట్స్లో మెన్షన్ చేయండి. I will try to cover those topics. Thank you very much for watching.